హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. చేసే ముందుగా లైక్ చేయండి. ఈ రోజైతే ఈ ముగ్గు అయితే వేస్తున్నాను. పండగ నెల పెట్టిన తర్వాత మనకి ముగ్గులు ఇలా గీతల ముగ్గులు, అలాగే డిజైన్ ముగ్గులు చాలా బాగుంటాయి కదా. నాకు డిజైన్ ముగ్గులు అయితే బాగా వస్తాయి. గీతల ముగ్గులు అంటే కలర్స్ తక్కువ ఉంటాయి, ఈజీగా కూడా వేయచ్చు. కానీ ఎక్కువ శాతం నేను ప్లా డిజైన్ ముగ్గులే వేస్తాను అనమాట. ఈరోజు గీతల ముగ్గు అయితే వేస్తున్నాను. పండగ నెల అంటేనే పండగ నెల పెట్టిన కాడ నుంచి మనకి ఇంటి ముందు చాలా అందంగా ముగ్గులు అయితే వేస్తాం అనమాట. అలాంటిది నార్మల్ టైంలో ఏంటంటే శుక్రవారం అలాంటిది కొంచెం స్పెషల్గా వేస్తాం అనమాట. అంటే శుక్రవారం, మంగళవారం, ఆదివారం అలా స్పెషల్గా వేస్తాను నేనైతే ముగ్గు. ఇక నా పండగ నెల అంటేనే మంచి మంచి కలర్స్ తోటి కొంచెం బాగా అంటే నీట్గా కొంచెం అందంగా కనిపించే గీతల ముగ్గులైనా, మెలికల ముగ్గులైనా, డిజైన్ ముగ్గులైనా, అంటే ఫ్లవర్స్తో వచ్చే డిజైన్ ముగ్గులైనా చాలా అందంగా వేస్తేనే ఈ పండుగ నెలలో చాలా ఇంట్రెస్ట్గా కూడా వేస్తారు. అలాగే ఇప్పుడైతే ఈరోజు నేను అంటే డిజైన్ ముగ్గు, ఫ్లవర్స్ ముగ్గు కాకుండా, అంటే మొన్నటి వీడియోలో వచ్చేసారు కదా ఫ్లవర్స్ డిజైన్ ముగ్గులు అయితే వేస్తున్నాను. ఈరోజు గీతల ముగ్గు అయితే వేసాను అనమాట. ఒకసారి అయితే చూడండి, అసలు ఒకసారి అయినా కనీసం ట్రై చేద్దామని ఇక్కడైతే ట్రై చేస్తాను అనమాట. చాలా నీట్గా చాలా బాగా వచ్చిందనమాట. నాలుగు సుక్కలు నాలుగు వచ్చేదాకైతే పెట్టాను అనమాట. మధ్య సుక్క కదా, సరి సుక్కే. ఒకసారి ఇలా ట్రై చేద్దామని వేసాను. చాలా బాగా అయితే వచ్చిందనమాట. కానీ కల్ చాలా ఈజీగా అయితే వస్తాయి అనమాట. డిజైన్ ముగ్గులు కూడా బాగానే ఉంటాయి, కానీ గీతలతో వేసే ముగ్గులు కూడా చాలా అందంగా బాగుంటాయి అనమాట. కానీ నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు, కానీ ఈరోజైతే ట్రై చేశాను. చూడండి, చాలా ఈజీగా చాలా బాగా అయితే కుదిరిందనమాట. ఫస్ట్ టైం ఈ గీతల ముగ్గులు అయితే వేయటం. పండగ నెల కాకుండా మామూలు నార్మల్ టైంలో చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తాను అనమాట. ఇలా గీతలతోటి అంటే చుక్కలు పెట్టాను. ఈ గీతలతో వేసిన ముగ్గులు కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా మెలికల ముగ్గులు కూడా బాగుంటాయి. ఎవరికి నచ్చిన విధంగా ఎవరికి వచ్చిన డిజైన్లతోటి ఇలా మనకి ధను ధనుర్మాసం అంటే పండగ నెలలో సంక్రాంతికి ముందు ఒక నెల ముందు ఈ పండగ నెల నెల అయితే పెడతారు కదా. చాలా అందంగా ఈ ముగ్గులు ఇంటి ముందు చాలా ఇంట్రెస్ట్గా ఆ ముగ్గులు వేసే ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా వేస్తారన్నమాట. ముగ్గులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇష్టం ఉంటుంది. వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకి వచ్చిన విధంగా వేస్తే వేస్తారు. ఇప్పుడైతే మొత్తానికి మా ముగ్గు అయితే పూర్తి అయిపోయింది అనమాట.
గీత
అసలు ముగ్గులకి అంత ఎక్కువ కలర్స్ అయితే పట్టవన్నమాట. ముగ్గు కన్నా ముందు సైడ్లు వేసే కర్రలు ఉన్నాయి కదా, అవుట్లైన్, అవి కూడా చాలా అందంగా ముగ్గుకు తగ్గ అట్టే డిజైన్ వేస్తే చాలా నీట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే లైట్గా ఈ కలర్స్ అయితే వేసాను. ఎలా ఉంది? చాలా బాగుంది కదా.
ఇప్పటికైతే అయిపోయింది అనమాట ముగ్గు వేయటం. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఉదయం పూట ముగ్గులు బాగా క్లారిటీగా తీసేది పెట్టాలంటే కుదరదు, లేట్ అయిపోతుంది అనమాట. ఏ జాములు వేసాను ముగ్గు వేద్దామని, కానీ టైం అయితే ఎంత అయితే అయింది. నా నెక్స్ట్ పని అయితే ఉందన్నమాట, అది చెయ్యాలి.
ఇప్పుడైతే వంట పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నైట్ ఒకరోజు ముందుగా నైట్ మనం చిక్కుడుకాయలు కానీ దొండకాయలు కానీ కొన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటే ఉదయం పూట హడావుడి అనేది లేకుండా మనం పిల్లలకి బాక్సులు అయితే రెడీ చేయొచ్చు అనమాట. చిక్కుడుకాయలు నేను నైటే ఇలా ఒలిసి పెట్టుకున్నాను అనమాట. స్టవ్ మీద అంటే సిమ్లో పెట్టేసి చిక్కుడుకాయలు కొంచెం లేట్ అవుతాయి కదా, దొండకాయలు, చిక్కుడుకాయలు, ఈ బెండకాయలు ఇలాంటివి ఏంటంటే కొంచెం లైట్ లైట్ అవుతాయి అనమాట. అందుకే నేను సిమ్లో పెట్టేసి ముగ్గు వేసి వచ్చేలోపు ఇక్కడ చిక్కుడుకాయలు కూడా మగ్గిపోయినాయి. అంటే కొంచెం ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే టమాటాలు అయితే వేస్తున్నాను. చిక్కుడుకాయలు మనకి ఫ్రై అవ్వాలంటే కొద్దిగా టైం పట్టిద్ది. అందుకే హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సిమ్లో పెట్టేసి మనం పక్క పని చేసుకునే లోపు ఇక్కడ చిక్కుడుకాయలు కూడా మగ్గిపోతాయి అనమాట. చిక్కుడుకాయలే కదా, దొండకాయలు కూడా ఇలాగ మనం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే అవి బాగా అంటే కొంచెం టైం పట్టిద్ది కదా ఫ్రై అవ్వటానికి. ఇక్కడైతే ఇదిగండి టమాటాలు అయితే ఒక రెండు సన్నగా అంటే కట్ చేసి ఇలా అయితే వేసాను. కూర ప్రాసెస్ మొత్తం అయితే చూపించట్లేదు అంటే చిక్కుడుకాయ కర్రీ ఎలా చేసుకోవాలో అందరికీ తెలిసిందే కాబట్టి అంతకన్నా టైం అయితే లేదనమాట. ఇక నేను వీడియో తీస్తూ కూర్చుంటే పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టలేను కదా, ఇక కూర మొత్తం చూపించట్లేదు. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇక నా చిక్కుడుకాయ కర్రీలో ఇక అందులో కొంచెం మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు, ఉప్పు, కారం, పసుపు అవి యాడ్ చేసేసి బాగా సిమ్లో పెట్టి ఉడికించుకొని అప్పుడైతే బాగా ఉడికిన తర్వాత దింపేసుకోవటమే. చాలా ఈజీగా కాబట్టి నేను అందుకనే మొత్తం అయితే చూపించట్లేదు అనమాట. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, నాకు అంతకన్నా టైం లేదనమాట. కర్రీ కూడా ఉడికిపోయింది. ఇక్కడ మొత్తానికి పిల్లలు కూడా బాక్స్ పెట్టించేసి పంపించేసాను అనమాట. ఇవైతే మనం మేము శబరిమల క్షేత్రాలకు వెళ్ళాం కదా, కన్యాకుమారి వెళ్తే తీసుకున్నాం అనమాట. పలావ్ మసాలా ప్యాకెట్లు, అచ్చంగా గసగసాల ప్యాకెట్లు కూడా తీసుకున్నాను నేను. ఒక రెండు అయితే తీసుకున్నాను అనమాట. అవి అయితే ఈరోజు ఫ్రై చేస్తాను. చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్ రేట్, అంటే ఫిఫ్టీ రూపీస్ అనమాట. కన్యాకుమారిలో మాత్రమే దొరుకుతాయి ఇవి, అక్కడ బాగా ఫేమస్ అనమాట. అమ్మవారి టెంపుల్ దగ్గరే ఇవి షాపులు అయితే ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి, మంచి స్మెల్ తోటి. ఇక్కడైతే ఇదిగోండి ఇవన్నీ అంటే గసగసాలు, కొన్ని చెక్క లవంగాలు, మొగ్గ, అనాస పువ్వు వేసి ఫ్రై అయితే చేశాను. బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. నాన్ వెజ్ కర్రీస్లో ఒక స్పూన్ వేసినా కూడా చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.